నారాయణ మాసము పుత్రద ఏకాదశి. శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునితో పౌష్య శుక్ల ఏకాదశి, దీనికి మరొక పేరు పుత్రద ఏకాదశి. ఈ వ్రతాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళకి సర్వ పాపాలు నశిస్తాయి, అలాగే సంతాన భాగ్యం కూడా కలుగుతుందని వ్రత మహత్యాన్ని చెబుతారు. భద్రావతి అనే నగరాన్ని సుకేతుడు అనే రాజు పరిపాలించేవాడు. కానీ అతనికి అతని భార్య శైవ్యాకి సంతానం లేదు అనే బాధ ఉండేది. సంతానం లేనందున రాజు బాధతో భగవంతుణ్ణి ప్రార్థిస్తూ అరణ్యంలోకి వెళతారు. అరణ్యంలో ఒక సరస్సు దగ్గర మునుల సమూహాన్ని చూసి ఆ రాజు ఆ మునులతో, ఓ మునీంద్రులారా, మీరు ఇక్కడ ఏం చేస్తున్నారని అడుగుతారు. అప్పుడు మునులు, మేము పుత్రద ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తున్నామని రాజుతో చెప్తారు. ఈ పుత్రద ఏకాదశి వలన అపుత్రులకు పుత్ర సంతానం లభిస్తుంది అని చెప్తారు. అయితే నేను కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తానని రాజు ఎంతో భక్తితో పుత్రద ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. వ్రత ప్రభావం వల్ల రాజుకి మంచి తేజస్సుతో పుత్రుడు జన్మిస్తాడు. ధర్మరాజా, ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో వాళ్ళకి సంతానమే కాకుండా భగవంతుని సన్నిధిని చేరుకునే భాగ్యం కూడా కలుగుతుందని పుత్రద ఏకాదశి మహిమను శ్రీకృష్ణుడు యుధిష్ఠిరునికి తెలియజేస్తారు.